ఆమె గోవాకు పోతున్నట్టు తెలుసా నీకు?
గోవాకా? ఎవరికి చెప్పి పోతున్నావు ఏంది?
మీకేం చేయాలి ఇప్పుడు చెప్పు.
చింతకాయ పచ్చడి పెడితే ఎట్లుండాలి? నోట్లే నాలుకే నాట్యం చెయ్యాలి.
4 గంటలకు ఉందంట ఫ్లైటు. ఇంగి నుంచి 4 5 ఇట్టుకుందంట. 4 గంటలకు బయలుదేరుతా, 3 అవుతుంది. మోతేవారి మహేష్ బాబు రారి రారి తిందురారి. గోరుముద్దలు నా నాయనకి ఎత్తినాకనే తర్వాత ఎవరైనా.
నాకు ఒకటి చెప్పు, అమ్మ గోవాకు పోతానంటే నువ్వు ఎందుకు పంపిస్తున్నావు? వారం రోజులు నువ్వు కూడా ఎంజాయ్ చేయొచ్చు కదా అని. దొంగ నవ్వు నవ్వుతున్నాడు. ఏందో బట్టలు సర్దుకుంటున్నావు, ఏడికి పోతున్నావు?
గోవా పోతున్నా.
గోవాకా?
ఆ.
ఈ వయసులో గోవా?
ఈ వయసు లేదురా, ఎప్పుడు ఇల్లు సంసారం పిల్లలే సరిపోయి ఇంకెప్పుడు పోవాలి?
ఏంది అదేమో తీర్థయాత్రలు అనుకున్నావు?
కాదు, మా దోస్తులంతా వస్తుర్రా.
నాయన వస్తుండా?
నాయన ఎందుకురా మాయమడి?
నాయన ఇంటికాడ ఉండేది ఏంది, నువ్వు గోవాకు పోయేది ఏంది?
కానీ దానికి నాయన ఎందుకు పోతారా? ఎక్కడికైనా తీర్థయాత్ర పోతున్నావా ఇద్దరం?
అట్లా కాదే తల్లి, మరి నువ్వు పోతే మా తిండి పరిస్థితి ఏంది?
మీ తిండి ఎందుకు, వండుకొని తినరా?
నాకేడు ఉంట వస్తుంది, నాయనకేడు ఉంట వస్తుంది?
ఎందుకురా, నాయనకు మస్తుగా వస్తుంది.
నాయనా కరా.
ఆ, ఏంద్రా?
ఆమె గోవాకు పోతున్నట్టు తెలుసా నీకు?
గోవాకా? ఎవరికి చెప్పి పోతున్నావు ఏంది?
కరా.
ఎవరు చెప్పాలి? నువ్వు పిల్లగానికి చెప్పనే చెప్పినా నీకు, మళ్ళీ చెప్పినా నువ్వు వినిపించుకోలేదు.
నువ్వు గోవాకు పోతావా తీర్థయాత్ర పోతావా మాకు ఎక్కనన్నా పో.
ఏడికన్నా పో. మాకు
మాకు తిననీకే కావాలి.
మీకేం చేయాలి ఇప్పుడు చెప్పు.
మాకు ముక్కలేందే ముద్ద దిగదు.
ముక్క ఏం ముక్క చేసి పెడదు మీకు చెప్పాలి.
నాకు పచ్చడి అయితే నాకు నాన్ వెజ్ కావాలి.
పచ్చడి అయితే నీకు నాన్ వెజ్ పచ్చడి కావాలి.
నాకు నాన్ వెజ్ కావాలి.
ఏం పచ్చడా? చికెన్ పచ్చడినా, మటన్ పచ్చడినా, రొయ్యల పచ్చడా, లేకపోతే?
నువ్వు తెచ్చేటోనివి, నీ పైసలు, నీ ఇష్టం, వండేది ఆమె ఓపిక, ఏదైనా తింటాను, ఏదైనా తింటాను.
ఇగో నయనతార, చికెన్లో ఈ సీజన్లో దొరికే దాంతో పచ్చడి పెట్టాలి నువ్వు.
బా సూపర్.
ఈ సీజన్లో ఏం దొరుకుతాయి? ఉసిరికాయలు అయిపోయినాయి పెట్టనీకి ఇప్పుడు.
ఉసిరికాయలతోటి కాదు, ఈ సీజన్లో దొరికే దాంతో పచ్చడి పెట్టాలి నువ్వు.
ఆ? చింతకాయలు ఉన్నాయి తీపు.
అబ్బా భలే చెప్పినవే నువ్వు.
సూపర్.
సూపర్.
100 మార్కులు నీకు.
అర్ధ కిలో చింతకాయలదే, కిలో చికెన్దే, అర్ధ కిలో పచ్చిమిర్చిది పెట్టేస్తా పో.
ఆ.
కానీ నాకు ఒకటి చెప్పు, అమ్మ గోవాకు పోతానంటే నువ్వు ఎందుకు పంపిస్తున్నావు? వారం రోజులు నువ్వు కూడా ఎంజాయ్ చేయొచ్చు కదా అని. దొంగ నవ్వు నవ్వుతున్నాడు.
మీ అమ్మ గోవాకి వస్తే నా పానం హాయిగా ప్రశాంతంగా ఉంటుంది.
పరిశాలు ఉండవు, పీలాటలు ఉండవు,
ఏ లొల్లి ఉండదు. నేను పోయి చికెన్ తీసుకొస్తా.
తీసుకురా.
అమ్మమ్మ, గోవాకి నేను కూడా వస్తున్నా.
నువ్వు వస్తావా బిడ్డ? మరి ఎగ్జామ్ దగ్గర వచ్చినాయి కదా నాయన.
మళ్ళీ ఆడ బాగుండదు ఆడ ఫుడ్. ఈ నుంచి ఆడికి తీసుకోవాలి అమ్మమ్మ.
ఏంది తీసుకుపోదాం?
కీమా పచ్చడి.
కీమా పచ్చడి పెట్టుకొని పోదాం. సరే పోదాం. మామకు చెప్పు పో, పోతాం.
మా అమ్మ, నేను పోతాం నేను అమ్మమ్మ.
ఏడికి?
గోవాకి.
గోవాకా? నీది గోవాకు పోయే వయసా? ఉం? గోవాకు పోతారా చదువుకునే వయసులో? నీకు కొంచెం బుద్ధి ఉందా? ఇంత వయసు వచ్చింది, నేనే పోలే గోవాకి.
కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల ముసలి దానా, నువ్వు గోవకు ఎల్లుతే మాకు చికెన్ పచ్చడ పెట్టి పోవే.
పోవే పోవే అమ్మ పోవే.
ఇగో చింతకాయలు, పచ్చిమిరపకాయలు, చికెన్ తెచ్చిన. చింతకాయ పచ్చడి పెడితే ఎట్లుండాలి? నోట్లే నాలుకే నాట్యం చెయ్యాలి, నాలుకే నాట్యం చెయ్యాలి.
నాలుక తెగిపోవాలి కదా.
ఇంకో మా మహేష్ బాబుకు చింతకాయ చికెన్ పచ్చడి కావాలంట. ఇంకా అర్ధ కిలో చింతకాయలు తెచ్చిండు, అర్ధ కిలో మిరపకాయలు తెచ్చిండు, కిలో చికెన్ తెచ్చిండు. ఫస్ట్ చింతకాయలు దంచుకుంటున్నారు రోట్లు వేసి. ఈ గింజ లేకుండా నార లేకుండా తీసుకోవాలి, మెత్తగా దంచుకోవాలి. ఏం చేస్తున్నావు మోతవారి?
ఫోన్ చూస్తున్నా.
అదే నార నీకు బువ్వ పెట్టేది ఇప్పుడు.
ఏమైంది?
పసుపు డబ్బా తెత్తరా పోయి.
మరి ఊరికే పని చెప్పరాదు, ఊరికే గదే బువ్వ పెడుతుందా గవన్నీ అంటావు.
మరి నువ్వు పిలిచినప్పుడు రావాలి, ఫోన్ చూసుకుంటా కూర్చుంటావా?
చూస్తూనే ఉన్నావు, వస్తున్నా మళ్ళా. ఎప్పుడు చూడు నన్ను చూస్తూనే తిట్టాలనిపిస్తుంది నీకు. నేను పుట్టినో దొరికినో నీకు.
ఇట్లా ఈ గింజ లేకుండా అంటే మనం పండు చింతకాయ తొక్కు పెట్టుకుంటేనేమో దాంట్లో గింజలు ఉండాలి కొన్ని. ఇది చికెన్తోని కదా, గింజ లేకుండా ఇది మెత్తగా పొడిగా.
గింజలు తీసేసుకోవాలి.
గింజలు తీసేసుకొని ఒక్క గింజ కూడా ఉండకూడదు, మళ్ళీ ఒగరు కొడుతుంది ఎక్కువ దంచిన. కొంచెం ఉప్పు వేస్తున్నా, ఉప్పు వేయలేదు. 2 స్పూన్లు పసుపు.
2 చెంచాలు రాదు.
ఇంకా మిరపకాయలు దంచుకుందాం దీనిలో పెట్టుకుని. ఇవి కొంచెం దంచినాక అది ఇది కలిసి దంచుకుంటాం.
పచ్చిమిర్చా?
పచ్చిమిర్చి.
ఓకే.
చిన్న రోలు చిన్నది అయిపోయింది కదా, ఒకసారి మీదుగా.
ఫస్ట్ ఈ ముక్కలు ఎంపుకుందాం.
నీళ్ళన్నీ.
నీళ్ళన్నీ పోయినాక నూనె పోసి మళ్ళీ నూనెలో దేవుకొని పెట్టుకుందాం. ముక్కలు చిరుగు చిరుగు అయితే. అల్లం వెల్లిగడ్డ కొంచెం నాలుగు గడ్డలు చిన్న చిన్న మిక్సీ పట్టుకుందాం అవి.
ఇందులో ఇంకేం వేస్తారు?
ఇక అల్లం.
ఓకే.
కదా.
ఆయిల్ వేసి ఆయిల్లో ఫ్రై చేయాలి.
ఫ్రై, అవి ఫ్రై అయినాక ఇది ఉడికించుకోవాలి. నూనె కాగింది, ఏ ముక్కలు వేస్తా. కాదు.
అల్లం వెల్లిగడ్డ.
అల్లం వెల్లిగడ్డ.
తర్వాత?
ఇది వేస్తా. ఇది పల్లి నూనె కదా, పొంగుతుంది. ఇది వేద్దాం.
తర్వాత రోట్లో.
రోట్లో దంచింది ఇది వేసేస్తున్నా పచ్చడి. ధనియాలు, మిరియాలు.
ఎల్లిపాయలు వేయి మంచిగా.
ఆ?
ఎల్లిపాయలు.
ఇవి ఉడికేటరకు కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, ధనియాలు.
ఏంది ఇది, మసాలా దానికి కావాలి?
ఆ, దీనికి కావాల్సినవి మసాలా.
ఫస్ట్ ఏంటిది?
మెంతులు, జీలకర్ర.
అవి పక్కకు తీసుకొని ఇప్పుడు చెక్క ఇవా?
ఆ, చెక్క.
చెక్క.
యాలకులు, లవంగాలు. కొద్దిగా ఏడి.
కొన్ని ధనియాలా?
కొన్ని ధనియాలు. నూనె కూడా మీదకి వచ్చింది.
ఆపేయచ్చు, మళ్ళీ వేసిన తర్వాత కాసేపు ఉంచాలి కదా మళ్ళీ.
ఏం లేదు ఇక.
అంతేనా?
ఆహా. ఇవన్నీ వేసి మసాలాలు పట్టుకొని మొత్తం అయిపోయింది. ఇంకో మసాలాలు పట్టినా, మసాలా వేసి ముక్కలు వేసి కలిపి ఈ సీసాలో పెట్టుకుంటాము. ఇంకా నేను గోవా కోవాలి.
టైం.
మళ్ళా మా దోస్తులు ఆడ ఎదురు చూస్తుర్రు మెట్రో కాడ. అందుకే నేను తొందర తొందర పెట్టి పోదామని చేస్తున్నా.
ఎంత అది, ఒక స్పూనా?
రెండు వేద్దాం.
రెండు స్పూన్లు.
రెండు స్పూన్లు ఇవి.
సరిపోకపోతే వేసుకోవచ్చు మళ్ళీ.
తక్కువకు చూసి వేస్తా. మళ్ళీ ఎక్కువ అయినా తక్కువ కన్నా వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే మసాలాలు. ఇంకో కొన్ని మన ఎల్లిపాయలు ఇష్టం, కానీ మా మోతవారు ఏమన్నాడు, బాగుండాయి అంటే నేను వేస్తున్నా.
పచ్చి ఉల్లిపాయ.
పచ్చి ఎల్లిపాయలు. ఇంకో ముక్కలు వేస్తున్నా. ముక్కలు వేసి కలుపుకుంటా. 4 గంటలకు ఉందంట ఫ్లైటు. ఇంగి నుంచి 4 5 ఇట్టుకుందంట. 4 గంటలకు బయలుదేరుతా, 3 అవుతుంది. ఇంకా తొందర తొందర పెట్టేసి పోతా గోవాకు. ఇప్పుడు ఏం చేస్తా అంటే ఇంట్లో ఇంత వేడి వేడి అన్నం వేస్తా, వేసి కలిపి వాళ్ళిద్దరికి ఎడతా. మోతవారి మహేష్ బాబు రారి రారి తిందురారి వేడి వేడి అన్నం. ఫ్లైట్ టైం అవుతుంది నాకు.
ఫ్లైట్.
ఫ్లైట్ కోవాలి, గోవా పోతున్నా.
అదిరింది తల్లి. కలుపు కలుపు కలుపు, నోట్లో నీళ్ళు వస్తున్నాయి.
అంకుల్ రావాలి. మీరు కలుపు.
కోపం వస్తుందా నాయన మీద?
మరి.
చిన్నగా.
నీకు లేట్ అవుతుందని.
నాకు లేట్ అవుతుంది. మళ్ళీ వాళ్ళు పోయిర్రు అనుకో, అది ఓ బస్సు కాదు ఆగనిక్కే.
ఎక్కడ అమ్మా?
గోవా. ఇంకా నువ్వు అడిగింది చేసి పెట్టినా, ఇంకేం కావాలి నీకు?
అది కానీ ఇది చూడు, వాసన ఎట్లా వస్తుంది.
ముక్కతో పెట్టాలా? పెట్టినాను.
నాకే పెడుతున్నా ఫస్ట్.
మరి గోరుముద్దలు నా నాయనకి ఎట్టినాకనే తర్వాత ఎవరైనా, అంతే కదా? బాగుందా? సూపర్.
పులుపు, కారం.
గంతలాగు పెడతాయి.
ఇంత లేదా అది? నన్ను తిట్టనీకైతేనేమో నీకు నోరు ఇంత వస్తుంది, బుక్క తెరవనీకి ఎంతలా ఉంది ఇది. పడ పడ.
ఎడా? అంటున్నాడు.
మీ అమ్మ చేసి పెట్టిందా ఎప్పుడన్నా? మా అమ్మ చూడు ఎట్లా చేసి పెడుతుంది.
సూపర్.
ముక్క నైల్స్ మంచిగా వేగిందా?
నయనతారనా మజాకా ఏంది ఇది?
చేస్తా నోరు తెచ్చి తిన్నావు కానీ పటాన్ని బుక్కెడు పెట్టినావు.
పెట్టినావు.
చెప్పు.
నీ కడుపులో పుట్టినాను కాబట్టి పెట్టినా, కట్టుకున్నాడు పెట్టిండా?
అంతే మరి. సైగ చేస్తున్నావు మళ్ళీ సైగలు.
ముద్ద పెట్టి బలం ముద్ద ఉంది.
పెట్టినారా ఇలా?
పెట్టినావా?
ఇంకా పట్టు.
కానీ
అలా
అన్నం తిన కదా.
ఒక బుక్క తినకూడదు, ఒక ముద్ద తిని పట్టు.
కానీ అద్దరిపోయింది చికెన్ పచ్చడి. నార్మల్గా తినేదానికంటే ఇట్లా ఈ పులుపు ఇదంతా ఆ హెవీ మసాలా అదే అనిపిస్తలేదు.
పట్టిన బాగానే కానీ కొంచెం తీసిన ఎక్కువ అయిపోతుంది మళ్ళా.
నాకు చింతకాయ పచ్చడి అంటే మస్తు ఇష్టం. దాన్ని కొంచెం చికెన్తో ఫ్యూజన్ చేస్తే అదిరిపోయింది. దీనికి మాకైనా ఖర్చు ఒక 300 రూపాయలు చికెను. చింతకాయలు ఎంత?
చింతకాయలు 100, 50 మిరపకాయలు.
50 మిరపకాయలు, 150, 450.
200 నూనె ప్యాకెటా?
400.
650 అయినాయి.
650. మొత్తం ఒక 650 రూపీస్లో కేజీన్నర వచ్చినట్టు. కానీ జారు కూడా దీనికోసం కొనుక్కొచ్చినట్టే ఉంది.
అది ఇంట్లుంటే దేనికన్నా ఉపయోగం అవుతుందండి, అది వచ్చినట్టుంది.
కరెక్ట్. ఉంటాం మళ్ళీ. Bye bye, love you.
Bye, I love.
ఎవరైనా చేసుకోవాలనుకుంటే ఇదే సీజన్, ఈ నెలలో అయితేనే దొరుకుతాయి చింతకాయలు, లేకుంటే దొరకవు. చేసుకోరు.